Morning news. నమస్తే తెలంగాణ. పోడు భూములకు పట్టాలు నెలాఖరులోగా పదకొండు పాయింట్ ఐదు లక్షల ఎకరాల పంపిణీ. ఆ భూములకు రైతు బంధు, కరెంటు, నీళ్ళు ఇస్తాం. భూమి రాని గిరిజనులకు గిరిజన బంధు ఇస్తాం. రాష్ట్రంలో ఇదే చివరి పోడు భూముల పంపిణీ. పట్టాలు పొందిన వాళ్ళే అడవికి రక్షకులుగా ఉండాలి. అలా ఒప్పుకున్న వారికే భూములపై పట్టాలు. పోడు భూముల పేరుతో కొన్ని పార్టీల రాజకీయం. గిరిపుత్రులకు సీఎం కేసీఆర్ వరం. అడవుల పెంపకం కోసం వేల కోట్లు ఖర్చు చేస్తున్నాం. ప్రభుత్వం కఠినంగా కఠినంగా ఉంటేనే అట అటవీ రక్షణ సాధ్యం. ఒక్క గజం అడవి ఆక్రమించిన పట్టాలు రద్దు. పట్టాలు పొందిన వాళ్ళకి అడవికి కాపలాదారులుగా ఆ మేరకు రాతపూర్వకంగా హామీలు తీసుకుంటాం. పోడు అంటే ఇరవై ముప్పై ఎకరాల ఆక్రమణ ఉంటుందా? గత ప్రభుత్వాల విధులతోనే సమస్య జటిలం. ప్రభుత్వానికి అన్ని వర్గాలు సమానమే. గిరిజన హక్కులను అందరూ కాపాడాల్సిందే. అదే సమయంలో పోడు హక్కు కాదని గుర్తించాలి. ఈ సమస్యకు ఇంతటితో ముగింపు పలుకుదాం. అటవీ సరిహద్దుల్లో సాయుధ గస్తీ ఏర్పాటు చేస్తాం. అడవులను, ప్రజలను కాపాడటమే మా నిబద్ధత. గిరిజనులు ఇప్పటికే సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలిస్తాం. సర్వే పూర్తి అయింది. ఇంకా ఎవరైనా భూమి లేకుండా, ఉపాధి లేకుండా ఉంటే దళిత బంధు తరహాలో గిరిజన బంధు పథకాన్ని ప్రారంభిస్తామని స్వయంగా ప్రకటించిన రాష్ట్రంలో గిరిజనులు వేరు, దళితులు వేరు, హిందువులు వేరు, ముస్లింలు వేరు అని కొందరు అంటున్నారు. కానీ అలాంటి భావన మాకు లేదు. బేషరతులు లేవు. తెలంగాణలో ఏ బిడ్డ అయినా మా బిడ్డనే. తెలంగాణలో అందరూ అభివృద్ధి అయితేనే తెలంగాణ అభివృద్ధి అవుతుందని కుండలు బద్దలు కొట్టినట్లు అనేక సార్లు ప్రకటించాం. ఉద్యమ సమయంలో చెప్పినాం. ఇప్పుడు అదే చెప్తున్నాం. సీఎం కేసీఆర్.